టీవీ నుంచి మాట్లాడుతున్నాను.
అన్న
ఇది 6 గ్యారంటీల మీద మీ ఒపీనియన్ ఏమంటారన్నా?
అన్న 6 గ్యారెంటీలు కాదు, ఉన్న గ్యారెంటీలు పోయినాయి అన్న. అది కానీ రంజిత్ అన్న మంచిగా పోరాడుతుండు. కానీ రంజిత్ అన్న అప్పుడు ప్రతిపక్షంలో కేసీఆర్ ఉన్నప్పుడు రంజిత్ అన్న చాలా కొట్లాడిండు, కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలి, కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలి, మార్పు రావాలని.
అవునవును.
మేమందరము రంజిత్ అన్న వీడియోలు చూసి కాంగ్రెస్ కోటేస్తే కాంగ్రెస్ మమ్మల్ని నెట్టేయడం ముంచింది.
ఓకే ఓకే.
అది
నిన్న మొన్న రంజిత్ అన్న పైన కూడా కేసు పెట్టడం జరిగింది, అక్రమంగా అరెస్ట్ కూడా చేయడం జరిగింది, చూసారా?
అది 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 చాలా దుర్మార్గంగా నేను వ్యక్తిగతంగా ఖండిస్తున్నా.
ఓకే. అంటే ఒక జర్నలిస్టుగా ఎవరైనా సరే కానీ ప్రతిపక్షంలో ఉండి ప్రజల పక్షాన కొట్లాడే గొంతుకే ప్రతి జర్నలిస్ట్ అవుతాడు.
ఒక
ఎందుకంటే ప్రభుత్వానికి సపోర్ట్ చేసే అవసరం ఎందుకంటే ఏ జర్నలిస్టుకు ఉండదు. ఎందుకంటే అలాంటి జర్నలిస్టులు చాలామంది ఉంటారు, కానీ ప్రజల పక్షం నిలవాల్సిన కొంతమంది జర్నలిస్టులు ఉంటారు. అందులో ఒక రంజిత్ అన్నని కూడా చెప్పుకోవచ్చు. ఇక చూస్తూ ఉంటే మీరు దీనిపైన ఏమంటారన్న, ఈ 6 గ్యారంటీలో మీ ఊళ్ళో ఏమంటారు? ఈ వడ్ల కొనుగోలు కేంద్రాలు ఎలా నడుస్తున్నాయి?
అన్న, వడ్ల కొనుగోలు అంటే అసలు కొన్ని చోట్లల్లో అసలు మా చోట మాది మంచిర్యాల జిల్లా చిన్నూరు నియోజకవర్గం అన్న మాది.
ఓకే
మా దగ్గర అసలు ఇంతవరకు ఆ కొనుగోలు కేంద్రమే స్టార్ట్ కాలేదు.
ఓకే.
ఇంకా కొనుగోలు సన్నబడ్లు అంటున్నారు, దొడ్డడ్లు అంటున్నారు. మీరు సుతులు తెచ్చుకుంటే ఆ కలర్లో ముంచి ఆ బ్యాగులకు కుట్టాలంటున్నారు. ఇంకా ఇంకా అసలు క్లారిటీ లేదన్న మాకు.
అంటే ఏమనిపిస్తుంది?
బోనస్ ఇస్తానారా?
అంటే గత ప్రభుత్వం మేలు అనిపిస్తుందా, ఈ ప్రభుత్వం మేలు అనిపిస్తుందా? మార్పు మార్పు అనుకుంటే మార్పు వచ్చిందంటారా?
నేను ఒక కాంగ్రెస్ వాదిని అన్న, కానీ నాకు అనిపిస్తున్నది ఏంటంటే కేసీఆర్ ప్రభుత్వమే మేలు అనిపిస్తుంది నాకు.
ఓకే.
ఈ పాలన చూస్తుంటే, ఈ రేవంత్ రెడ్డి పాలన చూస్తుంటే నాకు అనిపించింది ఏంటంటే ఈయన
అంటే నువ్వు ఒక కాంగ్రెస్ కార్యవాది అయి ఉండి కూడా ఈరోజు గత కేసీఆర్ పాలనే బాగుందంటున్నావు.
బాగుందన్న. నాకు ఒక 2 ఎకరాలు 20 గుంటలు ఉందన్న.
ఓకే
నాకు ఇంతవరకు రైతు బంధు లేదు,
ఓకే
నాకు రుణమాఫీ కూడా కాలేదు. నాకు 85,000 ఉందన్న, నాకు రుణమాఫీ లేదు.
ఓకే okay okay
పోతే ఏమంటున్నారు అంటే నేను ఒక ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాను.
ఓకే
మా భార్య పేరేమో వేరే ఉంటది, నా ఇంటి పేరేమో వేరే ఉంటది.
ఓకే. ఓ
అది చూసి వాళ్ళు నాకు రుణమాఫీ చేయలేదు.
అరే ఇది ఎక్కడి నుంచి వచ్చింది అసలు? ఇది ఏంది, ఎక్కడ కొత్త రూల్సా ఏంది ఇవి?
నేను ఒక బీసీ బిడ్డను పెళ్లి చేసుకున్నాను, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్. నేను ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందినవాడిని,
ఓకే, నువ్వు రెడ్డి ఉండి వేరే క్యాస్ట్ ఆమె చేసేసుకున్నావు పెళ్ళి.
పెళ్లి చేసుకున్నా.
ఓకే.
నా రేషన్ కార్డు ఏముందంటే ఆమె పేరేమో వాళ్ళ ఇంటి పేరు ఉంటుంది, ఆమె స్టడీ పరంగా ఆమె ఇంటి పేరు ఉంటుంది.
ఓకే. ఎవరైనా అంటే కదా, ఇప్పుడు మనం ఎవరు పెళ్లి చేసుకున్నా వాళ్ళ ఇంటి పేరే ఉంటారు, కానీ మన దగ్గరికి వచ్చేంత వరకు మన దగ్గరికి వచ్చాక మార్చుకుంటే మార్చుకుంటారు, లేకపోతే లేదు, అది వాళ్ళ ఇష్టం కూడా అని చెప్పేసి కోర్టు కూడా చెప్పింది కదా.
కోర్టు కూడా చెప్పింది. కానీ వీళ్ళు ఏం చేసిందంటే నాకు 2 ఎకరాల 20 గుంటలు ఉన్నది, నా భార్యకు 29 గుంటలు ఉన్నది. నా భార్యకు క్రాప్ లోన్ లేదు,
క్రాప్ లోన్ లేదు. ఓకే
నాకైతే క్రాప్ లోన్ ఉన్నది 85,000.
ఓకే
నాకు క్రాప్ లోన్ కాలేదు.
ఓకే.
ఎందుకు కాలేదంటే మీ ఇద్దరి ఇంటి పేరు వేరున్నది అంటున్నారు బ్యాంక్ అధికారులు.
బ్యాంక్ అధికారులు అంటారు.
అంటే నేను ఫస్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్లకు పోతే మీది ఇట్లా ఉన్నది మీ బ్యాచ్ అంటే గిది గిది సంగతి అని చూసుకుంటే నాకు చెప్పింది ఏంటంటే
కాదు, ఇది వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కలెక్టర్ దగ్గర ఓర్రి, కలెక్టర్ దగ్గర పోతే పని చేస్తారని చెప్పేసి అన్నారు అనుకుంటా, ఏమైంది?
అసలు మాకేం కాలేదు. మాకేం చెప్పిందంటే మీ పేర్లు వేరు వేరుగా ఉన్నాయి, సవరించుకోండి, మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటారో వాళ్ళ ఆధార్ కార్డులో అవి ఇవ్వమన్నారు. మేము సబ్మిట్ చేసినాం అన్ని.
ఓకే.
ఇంతవరకు రైతు మన రుణమాఫీ లేదు.
రుణమాఫీ లేదు. ఏమనిపిస్తుంది అన్నాక రుణమాఫీ విషయంలో అయితే అటర్ ఫ్లాప్ అని చెప్పేసి స్పష్టంగా అనిపిస్తుంది.
100% అటర్ ఫ్లాప్ అన్న కాంగ్రెస్ గవర్నమెంట్.
నేను ఇప్పుడు నీ విషయం అన్నా కాకుండా చాలామంది ఒక ఊర్లో ఒక ఇద్దరు ముగ్గురు తప్ప మీలో ఎవరికీ కాలేదు నాకు తెలిసి.
అసలు ఎవరికి కాలేదన్న. మా మాది మా సుట్టాల
మరి ఎటువైనాయి అంటే ఉన్నా ఈ 18,000 కోట్లు రిలీజ్ చేసిన అని చెప్పి చెప్తుండు కదా.
ఎటువైనా ముఖ్యమంత్రికే తెలవాలన్న, ఆ ముఖ్యమంత్రికే తెలుసు.
ఇప్పుడు మీరు కాంగ్రెస్ కార్యకర్తలు ఉంటారు కదా, మీ దగ్గర ఉన్న వాళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలను వాళ్ళని అడిగితే ఏమంటారు?
అరే నాకే కాలేదే, నేనే కాంగ్రెస్ తిరిగినా అంటున్నారు వాళ్ళు. ఇక వాళ్ళనేం మందలిచ్చినట్టున్నది. ఇక మా ఎమ్మెల్యే అయితే ఇక ఆయన ఎక్కడ ఉంటాడో ఏందో, ఆయన అంత బినామీ ఆయన కథ.
మరి ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి, పరిస్థితి ఎట్లుండబోతుంది మీ ఊర్లే?
మా ఊర్లో అంటే మా కేసీఆర్ కావాలంటున్నారు.
కేసీఆర్ కావాలి. మరి ఎందుకని ఓట్లు వేయాలి అంటారు పోయినసారి?
ఓట్లు ఎలా అంటే ఇప్పుడు రంజిత్ అన్న లాంటి వాళ్ళు చాలా ఉండే అన్న అప్పుడు.
అంటే అందరూ ఊహించారు, అంటే రంజిత్ అన్న అని కాదు, అందరూ ఏంటంటే మార్పు వస్తుంది, ఇంక అంటే తెచ్చుకున్న తెలంగాణలో కొంచెం అన్యాయం జరుగుతుందని అందరూ ఆవేదన ఉంది.
అయితే మేము కూడా మేమేమనుకున్నామంటే కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాలు ఎవడొచ్చినా తీసేయలేడు,
అవును.
ఎవడొచ్చినా తీసేయలేడు, ఇంకా దాన్ని పెంచుతారు కానీ తగ్గియ్యరు అనుకున్నాం మేము.
అవును.
ఆ భరోసా కొద్దీ ఎవడొచ్చినా రైతులకు మేలు చేసేవాడే ఉంటాడు కానీ రైతులకు తగ్గించడం ఉండమని నమ్మి కాంగ్రెస్ కు మేము సపోర్ట్ చేసినాం.
అవునవునవును.
మా ఊర్లో పెద్ద మనుషులను అందరూ.
గతంలో కాంగ్రెస్ పార్టీ నాకు తెలిసి వైఎస్ఆర్ఐఎంలో చూస్తే చాలా బాగా రైతులకు సంబంధించి డబ్బులు ఎట్లా పడుతున్నాయో తెలియదు కానీ రైతుల అకౌంట్లో పైసలు పడేటి. అప్పుడు ఇంకా రైతు భరోసా లేవు, ఇంకా రైతుకు సంబంధించి ఎలాంటివి లేవు.
అన్న కేసీఆర్ వచ్చిన తర్వాత డీబీటీ సిస్టమ్ తీసుకొచ్చిందమ్మా.
అవును,
డీబీటీ అంటే డైరెక్ట్
డైరెక్ట్ ట్రాన్స్ఫర్.
ఇప్పుడు సపోజ్ నాకు ఒక ఇల్లు వచ్చిందన్న.
అవును.
ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏముందంటే వాడు బేస్మెంట్ కడితే ఇంత అనేది, బేస్మెంట్ కట్టినాక మనకి ఇన్ని పైసలు వస్తాయి. అప్పుడు ఏం చేయాలి మనము కాంగ్రెస్ కార్యకర్తల దగ్గరకు పోయి నాకు ఇంత చెక్కో పైసలో తీసుకొచ్చేది.
ఓకే, కాంగ్రెస్ కారు ఆయన ఇంత తీసుకొని మనకి ఇంత ఇస్తాడు అన్నమాట.
ఏంటి ఆ కమిషన్ తీసుకొని మనకి ఎంతో సరే ఇంత వచ్చింది అనేది మనం అనుకునేది అప్పుడు.
అవును,
ఇప్పుడు ఏమైంది, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్.
డైరెక్ట్ రైతు అకౌంట్లో పడితే ఏ పథకం చేసి డైరెక్ట్ వాళ్ళ బెనిఫిషరీకే పోతాయి.
ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఏంటంటే నాకు కేసీఆర్ బెటర్, ఈ Revanth Reddy 100% ఫ్లాప్.
ఇప్పుడు ఈ ఒక విషయం నేను ఫైనల్ ఒకటే విషయం అడుగుతా. ఇప్పుడు ఈ ప్రభుత్వం పైన పోరాటంలో బీజేపీ ముందుందా, ఒకవేళ బీఆర్ఎస్ ముందుందా?
100% బీఆర్ఎస్ ముందుంటుంది. ప్రధాన ప్రతిపక్షము 100% బీఆర్ఎస్ ముందుంటది.
ఓకే అన్న, ఎట్లా మీరు కొట్లాడండి మీరు కూడా, ఎందుకంటే జనం నుండి ఈ ప్రభుత్వాన్ని 4 సంవత్సరాలుగా భరించాల్సిందే, తప్పదు.
కానీ ఒక వీడియో చూసిన అన్న అరుణాచలం పోయి వచ్చి అన్నను అరెస్ట్ చేసినట్టు నాకు చాలా బాధ వేసింది అన్న. కానీ ఆ రంజిత్ అన్న బాటన్న మేము నడిచినాం కానీ రంజిత్ అన్న ఒకప్పుడు ప్రతిపక్షం గురించి పోరాడిండు అని అన్న
అవునా, ఈరోజు కూడా అదే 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 పోరాటాన్ని అయితే పక్క చేయలే అన్న.
అవునవును జర్నలిజం అంటేనే అది కదన్నా. మనము పార్టీలకు వంతుగా ఉండొద్దు, అధికార పార్టీకి వంతుగా ఉండొద్దు జర్నలిజం అంటే.
అవునవును అన్న, అన్న కొంచెం ఏమనుకోకూడదు అన్న, ఇంకా కాల్స్ వస్తున్నాయి, వేరే వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వాలి.
ప్రజలకి ఏ కష్టం వస్తే అదే మనం. ఓకే అన్న, okay, no problem, thank you అన్న.
Thank you అన్న.
ఓకే.
ఇంకో కాల్,
Number you have dialed is currently busy. Please try later. మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. దయచేసి కొంత సమయం తరువాత.
చాలా కాల్స్ వస్తున్నాయి అసలు, మిస్డ్ కాల్స్.
హెలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు 9 నొక్కండి. ఇంకా ఇన్స్టాల్ చేయండి.
అన్న నమస్తే అన్న.